ఏమొద్దు.
నిశాంత్ పిల్లలకి నాలుగు రోజులు సెలవులు వచ్చినాయి. మా అమ్మ వాళ్ళ ఇంటికి రెండు రోజులు వెళ్ళేసి వస్తా.
సరేలే, రేపు పొద్దుగానే వెళ్దు, నేను బయటికి వెళ్ళేసి వస్తా.
ఆ, సరే, అత్తయ్య కూడా చెప్తా.
చెప్పు పో.
బాగున్నావా వదినా?
ఆ బానే ఉన్నా. ఎప్పుడు చూసినా మా ఇంటి దిక్కే ఉంటారు ఏంటి?
పిల్లలకి నాలుగు రోజులు హాలిడేస్ వచ్చినాయని రెండు రోజులు ఉందామని వచ్చిన. ఎందుకు వదినా అట్లా మొహం మార్చుకున్నావు?
నేనేం ముఖం ఏం మార్చుకోలేదు, నా ముఖమే ఇంత.
అమ్మేది వదినా?
బాగున్నావా బిడ్డ?
బాగున్నానమ్మా, నువ్వు బా
ఎప్పుడొచ్చావమ్మా?
ఇప్పుడే అమ్మా. వదినేందమ్మా ముఖం మార్చుకుంది?
దాని మొహమే అంత. అది నువ్వు వస్తే దాని దానికి కుళ్ళు. దాని లోపలికి వెళ్దాం. బాగున్నావా విద్య?
బాగున్నామమ్మ.
ఈశ్వరి, కొంచెం వాటర్ they. ఏమైందా, కోపంగా ఉన్నావు? మళ్ళీ ఏమైంది?
నేనేం కోపం ఏం చేయను, నా ముఖమే ఇంత, నీకు తెలియదా ఎప్పుడు?
ఎప్పుడు ఇంతే నువ్వు.
మరి నేను ఎప్పుడు ఇంతనే మళ్ళా.
ఆ, మరి ఎందుకు అట్లున్నావు మరి సీరియస్గా?
ఏం సీరియస్ ఏం లేను.
బాగున్నావా చెల్లె?
బాగున్నానన్నయ్య.
ఆ.
నీ పెళ్ళాన్ని చూడరా, మీ చెల్లొచ్చిందని లేకుండా దాని ముఖం ముఖ మార్చుకుంటుంది.
అవునా అమ్మ, సరేలే. మా చెల్లి వచ్చిందే అమాస పుణ్యానికి, ఎందుకు అట్లా చేస్తావు? ఎప్పుడు అంత మంచి తిండో బట్టలు ఏమైనా పెట్టొచ్చు కదా, ఎందుకు అట్లా చేస్తున్నావు?
మీ చెల్లి అంటే నాకు ఇష్టం ఉండదు, ఇంకా అవన్నీ వేసి పెడతానా? మీ అమ్మ వేసి పెట్టదా?
ఇష్టం లేకపోయినా కొన్ని ఏదో ఆమె సంతోషం కన్నా చేయొచ్చు కదా.
ఏం చేసి ఏం పెట్టారు? మీ చెల్లె నాకు ఇష్టం లేదు.
సరేలే అమ్మ, నేను చెప్తాను, మీరు వెళ్ళండి. నువ్వు పొద్దుగాల ఏమన్నావే, అదేమంటారు, మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తా, నాలుగు రోజులు పిల్లలకు సెలవు వచ్చింది, రెండు రోజులు వెళ్ళేసి వస్తా నన్ను. ఒకవేళ మీ ఇంటి కాడ కూడా మీ వదిన అలానే ప్రవర్తిస్తే ఏం చేస్తావు?
సారీ అండి, ఇంకోసారి అట్లా చెయ్యను.
సరేలే అమ్మా, రాండి.
సారీ గనవి, ఇంకోసారి అట్లా చెయ్యను. సారీ అత్తయ్య. నువ్వు కూడా నీ ఇష్టం ఉన్న రోజులు ఉండు.
సరేలే అమ్మ.
నేను కూడా రేపు పొద్దున మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తా.
సరే.